మీరు అసలు తక్కువనలేదా రాజా? సైకో వెధవ, లోఫర్, బేవార్స్, తిరుగుబోతు అరెస్టు వేళ గుర్తుకొస్తున్నాయని చెప్పాలి. సైకో వెధవ, దరిద్రప్న కొడక, దొంగ, లోఫర్, బేవార్స్, తిరుగుబోతు, తాగుబోతు, చేతగాని నా కొడక, ఆంబోతు, దొంగ లా డాష్ కో, పుల్లకు చీర కట్టినా చూస్తావు. ఆ అమ్మాయి ఎవరిని నీచుడా, సిగ్గులేని నా కో డాష్ పార్టీ లాగేసుకోవడానికి అమ్మాయిల్ని పంపించాడు బ్రోకర్ గాడివి, రక్త కన్నీరు పెట్టుకుంటావు, దరిద్రపు నా కో డాష్. పోసాని నోటి నుంచి వచ్చిన బూతుల్లో కొన్నిటిని, అది కూడా రాయడానికి ఇబ్బంది లేని మాటల్ని చూస్తే ఇక్కడ కనిపిస్తున్నా అన్న మాట్లాడిన తర్వాత వచ్చినవే. మన హైదరాబాద్ మహానగరంలోని బయోడైవర్సిటీ పార్కుకు సమీపంలో అత్యంత ఖరీదైన my home భుజాలో ప్రముఖ సినీ నటుడు పోసాని కృష్ణమురళిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. అరెస్టు చేసేందుకు వచ్చిన పోలీసులతో పోసాని వాదనకు దిగడం, నోటీసులు తీసుకోనని, సంతకం పెట్టనని మొండికేయడం, కావాలంటే అరెస్టు చేసుకోవాలని చెప్పడం, మళ్ళీ మాట మార్చడం, అంతలోనే పోసాని సతీమణికి నోటీసులు ఇచ్చి సంతకం పెట్టాలని చెప్పగా అందుకు స్పందించిన పోసాని నోటీసుల మీద సంతకం చేయొద్దని చెప్పడం లాంటివెన్నో బయటకొచ్చిన వీడియోలో ఉన్నాయి. తనకు ఇటీవలే సర్జరీ జరిగిందని, ఆరోగ్యం బాగాలేదని, మందులు వేసుకోవాలని చెప్పగా మెడిసిన్స్ వేసుకోమని పోలీసులు చెప్పడం ఆ వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది.